ఇగో బైర్మదలు లేడు అన్న, మన బైర్మద లేడా?
అలా
రాత్రి కలిసా నేను, రాత్రి నాకు కలిసిండు.
తనే వచ్చి నెంబర్ రాయించుకుని పోయిన వెంకన్న దగ్గర.
ఇంకా నేను వచ్చిందని చెప్పు, నేను మళ్ళీ కలుస్తా.
ఒకటో నెంబర్లో బీరువా గుర్తు. ఓటేటప్పుడు తను కలిసినప్పుడే రమ్మని చెప్పు.
ఒకటో నెంబరే ఉంటుంది, ముగ్గురు ఉంటారు కానీ ఒకటో నెంబర్ మనది బీరువా.
ఇక మూడు నెంబర్లు
ఏటు కాదు, మురళి కోసం వచ్చినాం పొద్దుగానే.
ఫస్ట్ నెంబరు
నెంబర్ బీరువా.
ఖచ్చితంగా వేయాలి. మాట
రాత్రి కలిసి అన్న వేముల విశ్వనాథ్, వేముల విశ్వనాథ్.
ఇలా నేను పోటీ చేస్తున్నా.
బయటకు రా.
ఫస్ట్ నెంబరు నీ ఏం దొరకపోతే మామతో రా, మామతో దొరకపోతే
ఒకటో నెంబరే. బీరువా బీరువా
ఇగో వెంకన్న మళ్ళా కడతాడు.
హీరో గుర్తు. మళ్ళా కలుస్తా నేను.
పట్టుకో బాబు.
కూలి ఎల్లమ్మ.
ఏంటో అడుకో
ఏ గుర్తు మన గుర్తు? ఏ గుర్తు?
బీరువా
బీరువా బీరువా.
బీరువా.
పైసలు దాచుకున్నది, బీరువా పైసలు దాచుకున్న బాబు.
మదల్లమ్మ.
మొదలు
నీకు ఇది బీరువా గుర్తు అన్న లేవాడు, నువ్వు మళ్ళీ కలుద్దా?
బీరువా గుర్తు.
బీరువాకి కంపల్సరీ ఏదున్నా మనకు అన్న పని చేస్తాడు.
వెంకన్న కలుతాడు. ఏం గుర్తు? ఏం గుర్తు? బీరువా.
ఒకటో నెంబరు బీరువా. మరవకు.
అందరికీ నమస్కారం. జూన్ 6వ తేదీన జరగనున్న అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున 12 మంది అభ్యర్థులతో కూడినటువంటి ప్యానెల్ను నిలబెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ అడ్డగట్ల మురళి గారు, అదేవిధంగా శంకర్ గారు తారక రామనగర్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మిగతా క్యాండిడేట్లు అందరూ కూడా వారి వారి స్థాయిని బట్టి అన్ని ప్రాంతాల్లో తిరుగుతుంటూ సిరిసిల్ల పట్టణ ప్రజలకు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్ ఓటర్లందరికీ కూడా ఒక విన్నపం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించండి. అర్బన్ బ్యాంక్ అభివృద్ధికి గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి నాయకత్వంలో కృషి చేసింది. గత అధ్యక్షులు అందరూ కూడా కృషి చేసి ఆ బ్యాంక్ని వాళ్ళు ఇంత మంచిగా నిలబెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఒక మంచి అభ్యర్థిని చైర్మన్గా ఎన్నుకొని బ్యాంక్ అభివృద్ధిలో తోడ్పడాలని మీ అందరికీ కూడా ప్రత్యేకంగా విన్నపం చేస్తున్నాను.